ఆదికాండము నలభైవ అధ్యాయము అటు పిమ్మట ఐగుప్తు ఐగుప్తురాజు యొక్క ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి గనుక పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైనా తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో నుంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించెను అది యోసేపు బంధింపబడిన స్థలము ఆ సేనాధిపతి వారిని యువసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారము చేశాను వారు కొన్ని దినములు కావలిలో నుండిన తరువాత వారిద్దరూ అనగా చెరసాలలో బంధింపబడిన రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును ఒకటే రాత్రి అందు కలలు కని ఒక్కొక్కడు వేరువేరు భావముల కళ కనెను తెల్లవారినప్పుడు ఏసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులయుంది అతడు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఇంట తనతో కావలియందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగను అందుకు వారు మేము కలలు కంటిమి వాటి భావము చెప్పగల వారెవ్వరనూ లేరని అతనితో ననగా యోసేపు వారిని చూచి భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా మీరు దయచేసి ఆ కళలు నాకు వివరించి చెప్పుడనెను అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి నా కలలో ఒక ద్రాక్ష వల్లి నా ఎదుట ఉండెను ఆ ద్రాక్షవల్లికి మూడు తీగేలుండెను అది చిగురించినట్లు ఉండెను దాని పువ్వులు వికసించెను దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను ఆ ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చిత్తనని తన కలను తనతో వివరించి చెప్పాను అప్పుడు యోసేపు దాని భావము ఇదే ఆ మూడు తీగలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును నీవు అతనికి పానదాయకుడవై ఉన్ననాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదు కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొని యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటకు రప్పించుము ఏలైనగా నేను హెబ్రియుల దేశంలో నుండి తిని అది నిశ్చయము మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమి చేయలేదని అతనితో చెప్పాను అతడు తెలిపిన భావము మంచిదని భక్ష్యకారుల అధిపతి చూచి అతనితో నేను నేనను కలకంటిని ఇదిగో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను మీది గంపలో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను పక్షులు నా తల మీద నున్న ఆ గంపలో నుండి వాటిని తీసుకొని తినుచుండెను అందుకు యోసేపు దాని భావమిదే ఆ మూడు గంపలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వ్రేలాడదీయించును అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును ఉత్తరం ఉత్తరమిచ్చను మూడో దినమందు జరిగినదేమనగా ఆ దినము ఫరో జన్మదినము కనుక అతడు తన సేవకులందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగము మరల అతనికి ఇచ్చను కనుక అతడు ఫరో చేతికి గిన్నెనిచ్చను మరియు యోసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్ష్యకారుల అధిపతిని బ్రేలాడదీయించెను అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతని మరచిపోయెను ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము రెండేండ్లు గడిచిన తరువాత ఫరు ఒక కలకనెను అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా చూపునకు అందమైనవియు బలిసినవియునైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆ ఆవుల దగ్గర నిలుచుండెను అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను అంతలో ఫరో మేలుకొనెను అతడు నిద్రించి రెండవసారి కలకనెను అందులో మంచి పుష్టిగల ఏడు వెన్నెలు ఒక దట్టున పుట్టుచుండెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పిల్ల వెన్నులు వాటి తరువాత ములిచెను అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు ఎన్నెలు ఆ పిల్ల వెన్నులను మృంగివేశను అంతలో ఫరో మేలుకొని అది కల అని గ్రహించెను తెల్లవారినప్పుడు అతని మనసు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు శకులగాండ్రనందరినీ అక్కడి విద్వాంసులందరినీ పిలువనంపి ఫరు తన కలలను వివరించి వారితో చెప్పాను గాని ఫరూకు వాటి భావము తెలుపగలవాడెవ్వడూ లేకపోయెను యకుల అధిపతి నేడు నా తప్పిదమ్మును జ్ఞాపకము ఫరో తన దాసుల మీద కోపించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కళలు కంటిమి ఒక్కొక్కడు వేరు వేరు భావములు గల కలలు చేరి ఒకటి కంటిమి అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడయుండిన యొక్క హెబ్రి పడుచువాడు మాతో కూడా ఉండెను అతనితో మా కళలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపాను ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపాను అతడు మాకు ఏ ఏ భావము తెలిపానో ఆయా భావముల చొప్పున జరిగాను నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వేలాడదీయించెనని ఫోతో చెప్పగా ఫరో పిలువ పిలువనంపెను కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించిరి అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను ఫరో యోసేబుతో నేనొక కల కంటిని దాని భావమును తెలుపుగలవారెవ్వరూ లేరు నీవు కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను ఊర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేబు నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఇచ్చునని ఫరోతో చెప్పాను అందుకు ఫరో నా కలలో నేను ఏటి ఒడ్డున నిలుచుంటిని బలిసినవియు చూపున కందమైనవియునైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయుచుండెను మరియు నిగరసమై బహు వికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకి వచ్చాను మీది అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడనూ నాకు కనబడలేదు చిక్కిపోయి వికారముగా నున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశెను అవి వాటి కడుపులో పడెను గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు మొదట ఉండినట్లే అవి చూపునకు వికారముగా నుండెను అంతలో నేను మేలుకొంటిని మరియు నా కలలో నేను చూడగా పుష్టి గల ఏడు మంచి వెన్నులు ఒక దట్టున పుట్టెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేశాను ఈ కలను జ్ఞానులకు తెలియజెప్పిదిని కాని దాని భావమును తెలుపుగల వారెవ్వరనూ లేరని అతనితో చెప్పాను అందుకు యోసేపు ఫరోక్ అనిన కళ ఒకటే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేశాను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెన్నులను ఏడు సంవత్సరములు కల ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు కరువు గల ఏడు సంవత్సరములు నేను ఫరోతో చెప్పు మాట ఇదే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకి చూపించెను ఇదిగో ఐగుప్తు దేశమంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును ఆ కరువు దేశమును పాడు చేయును దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును ఆ కరువు మిక్కిలి భారముగా నుండును ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ ఫరోకు రెట్టింపబడెను కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశము మీద అతని నియమింపవలెను ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశం అంతటను ఐదవ భాగము తీసుకొనవలెను రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకే భద్రము చేయవలను కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశంలో రాబోవు కరువు సంవత్సరములు ఏడిటికి ఈ దేశమందు సంగ్రహముగా నుండునని ఫరోతో చెప్పాను ఆ మాట పరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని ఎనెను మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచెను గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవ్వరనూ లేరు నీవు నా ఇంటికి అధికారవై ఉండవలను నా ప్రజలందరూ నీకు విధేయులయుందురు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడిన యుందునని యోసేబుతో చెప్పాను మరియు ఫరో చూడుము ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేబు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారపు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతని నెక్కించెను అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించను మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును తన చేతినైనను నైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పను మరియు ఫరో యోసేపునకు జత్నఫా నేహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పొతిఫరి కుమార్తెయకు ఆసేనతో నిచ్చి పెండ్లి చేశాను యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమంతట సంచరించాను యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరములు గలవాడై ఉండెను అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్లి ఐగుప్తు దేశమంతట సంచారము చేశాను సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విస్తారముగా పండెను ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాని నిలువ చేశాను ఏ పట్టణము చుట్టు నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేశాను యోసేపు సముద్రపు ఇసుకవలే అతి విస్తారముగా ధాన్యము పోగు చేశాను కొలుచుటకు అసాధ్యమాయను గనుక కొలుచుట మానివేశెను కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి ఓను యొక్క యాజకుడైన పుతిఫర్ కుమార్తెయ్యకు ఆసేనతో అతనికి వారిని కనిను అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోవునట్లు చేశానని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనషే అను పేరు పెట్టాను తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండో వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాను ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమయ్యేను కానీ ఐగుప్తు దేశమంతటను ఆహారం ఉండెను ఐగుప్తు దేశమంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారము కోసము ఫరోతో మొరపెట్టుకుని అప్పుడు ఫరో మీరు యోసేపు నద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తుయులందరితో చెప్పాను కరువు ఆ దేశమంతటను ఉండెను గనుక యోసేపు కొట్లన్నీయు విప్పించి ఐగుప్తీలకు ధాన్యం అమ్మకము చేశాను ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా నుండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్తులు యోసేపు వద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి ఆది కాండము నలభై రెండవ అధ్యాయము ధాన్యము ఐగుప్తులో నున్నదని యాకోబు తెలుసుకొనినప్పుడు మీరేలా ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను మరియు అతడు చూడుడి ఐగుప్తులో ధాన్యం ఉన్నదని వింటిని మనము చావక బ్రతుకున్నట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి అయినను ఇతనికి హాని సంభవించినేమో అని యాకోబు యోసేపు తమ్ముడగు బెన్యామీను అతని అన్నలతో పంపినవాడు కాడు కరువు కానాను దేశములోనూ ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇస్రాయేలు కుమారులు వచ్చిరి అప్పుడు యోసేపు ఆ దేశమంతటి మీద అధికారి ఉండెను అతడే ఆ దేశ ప్రజలందరికీ ధాన్యమమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలకు మోపి అతనికి వందనము చేసిరి యోసేపు తన సహోదరులను చూచి వారిని గుర్తుపట్టి వారికి అన్యుని వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి మీరెక్కడి నుండి వచ్చితరని అడిగను అందుకు వారు ఆహారము కొనుటకు కానాను దేశం నుండి వచ్చితి మనరి యోసేపు తన సహోదరులను గుర్తుపెట్టను కానీ వారతని గుర్తుపట్టలేదు యోసేపు వారిని కూర్చి తాను కలిన కలలు జ్ఞాపకము చేసుకొని మీరు వేగుల వారు ఈ దేశము గుట్టు తెలుసుకొని వచ్చితరని వారితోననగా వారు లేదు ప్రభువ నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితే మేమందరము ఒక మనిషిని కుమారులము మేము యథార్థవంతులమే గాని నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిరి అయితే అతడు లేదు ఈ దేశము గుట్టు తెలుసుకున్నటకే వచ్చితరని వారితో అనిను అందుకు వారు నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము కానాను దేశములున్న ఒక మనుషుని కుమారులము ఇదిగో కనిష్ఠుడు నేడు మా తండ్రి యొద్దనున్నాడు ఒకడు లేడు అని ఉత్తరమిచ్చిరి అయితే యోసేపు మీరు వేగుల వారని నేను మీతో చెప్పిన మాట నిజమే దీని వలన మీ నిజము తెలియబడును జీవముతోడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చితేనే కానీ మీరిక్కడ నుండి వెళ్ళకూడదు మీ తమ్ముడిని తీసుకొని వచ్చుటకు మీలో ఒకని పంపుడి అయితే మీరు బంధింపబడి ఇందురు అట్లు మీలో సత్యమున్నదో లేదో మీ మాటలు శోధింపబడును లేని ఎడల ఫరో జీవముతోడు మీరు వేగులు వారని చెప్పి వారిని మూడు దినములు చెరసాలలో వేయించెను మూడవ దినమున యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడువాడను మీరు బ్రతుకున్నట్లు వీరి చేయుడి మీరు యథార్థవంతులైతిరా మీ సహోదరులలో ఒకడు ఈ చరసాలలో బంధింపబడవలను మీరు వెళ్ళి మీ కుటుంబముల కరువు తీరుటకు ధాన్యము తీసుకొని పోవుడి మీ తమ్ముని నా యొద్దకు తీసుకొని రండి అట్లు మీ మాటలు సత్యమైనట్లు కనబడును గనుక మీరు చావరని చెప్పాను వారట్లు చేసిరి అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము అతడు మనలను బ్రతిమాలు కొనినప్పుడు మనము అతని వేదన చూచియు వినకపోతిమే అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిది మరి రూబేను ఈ చిన్నవాని ఎడల పాపము చేయకూడని నేను మీతో చెప్పలేదా అయినను మీరు వినదైతిరి గనుక అతని రక్తపరాధము మన మీద మోపబడుచున్నదని వారికి ఉత్తరమిచ్చాను అయితే దిబాషి వారి మధ్య నుండెను గనుక తమ మాట యోసేబు గ్రహించనని వారు తెలుసుకొనలేదు అతడు వారి యొద్ధ నుండి అవతలకు పోయి ఏడ్చి మరలా వారి యుద్ధకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోను పట్టుకొని వారి కన్నుల ఎదుట అతని బంధించను మరియు యోసేపు వారి గోనెలను ధాన్యముతో నింపుటకును ఎవరి రూకలు వారి గోనెలో తిరిగి ఉంచుటకును ప్రయాణం కొరకు భోజన పదార్థములు వారికిచ్చుటకును ఆజ్ఞ ఇచ్చెను అతడు వారి ఎడల నిట్లు జరిగించను వారు తాము కొనిన ధాన్యమును తమ గాడిదల మీద ఎక్కించుకొని అక్కడ నుండి వెళ్ళిపోయిరి అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రూకలు కనబడెను అవి అతని గోని మూతిలో ఉండెను అతడు నా రూకలు తిరిగి ఇచ్చి వేసినారు ఇదిగో ఇవి నా గోనెలోనే ఉన్నవని తన సహోదరులతో చెప్పాను అంతట వారు గుండె చెదిరిపోయిన వారే జడిసి ఇదేమిటి దేవుడు మనకిట్లు చేశనని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి వారు కానాను దేశం ముందున్న తమ తండ్రి అయిన యాకోబు నొద్దకు వచ్చి తమకు సంభవించినది యావత్తును అతనికి తెలియచేసిరి ఎట్లనగా ఆ దేశమునకు ప్రభువైన వాడు మాతో కఠినముగా మాట్లాడి మేము ఆ దేశమును వేగు వచ్చిన వారమని అనుకునేను అప్పుడు మేము యథార్థవంతులము వేగుల వారము కాము పన్నెండు మంది సహోదరులము ఒక తండ్రి కుమారులము ఒకడు లేడు మా తమ్ముడు నేడు కానాను దేశమందు మా తండ్రి యొద్ద ఉన్నాడని అతనితో చెప్పి తిని అందుకు ఆ దేశపు ప్రభువు మమ్మను చూచి మీరు యథార్థవంతులని దీని వలన నేను తెలుసుకుందును మీ సహోదరులలో ఒకరిని నా యొద్ విడిచిపెట్టి మీ కుటుంబములకు కరువు తీరునట్లు ధాన్యము తీసుకొని పోయి నా యుద్ధకు ఆ చిన్నవాన్ని తోడుకొని రండి అప్పుడు మీరు యథార్థవంతులే గాని వేగుల వారు కారని నేను తెలుసుకొని మీ సహోదరుని మీ కప్పగించదను అప్పుడు మీరు ఈ దేశమందు వ్యాపారము చేసుకొనవచ్చునని చెప్పరనిరి వారు తమ గోనెలను కుమ్మరించినప్పుడు ఎవరి రూకల మూట వారి గోనెలో ఉండెను వారును వారి తండ్రియు ఆ రూకల మూటలు చూచి భయపడిరి అప్పుడు వారి తండ్రి అయిన యాకబు వారిని చూచి మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు యోసేబు లేడు చిమ్యోని లేడు మీరు బెన్యామీనును కూడా తీసుకొని పోవుదురు ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పాను అందుకు రూబేను నేనతని నీ వద్దకు తీసుకొని రాని ఎడల నా ఇద్దరు కుమారులను నీవు చంపవచ్చును అతని నా చేతికి అప్పగింపుము అతని మరలా నీ వద్దకు తీసుకొని వచ్చి అప్పగించదనని తన తండ్రితో చెప్పాను అయితే అతడు నా కుమారుని మీతో వెళ్ళనియ్యను ఇతని అన్న చనిపోయెను ఇతడు మాత్రమే మిగిలియున్నాడు మీరు పోవు మార్గమున ఇతనికి హాని సంభవించిన ఎడల నెరసిన వెంపికలు గల నన్ను మృతుల లోకంలోనికి దుఃఖముతో దిగిపోవున్నట్లు చేయుదురని చెప్పాను